జై శ్రీరామ్. శ్రీ రామభద్రాయ నమః. శ్రీ రామభద్రో విజయతేతరాం. శ్రీ రామభద్రక్షేత్ర భక్తులకి అందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాశయాః. ఈరోజు ప్రధానంగా ఉగాది కంటే ముందుగా వచ్చేటువంటి షట్ గ్రహ కూటమి గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా షష్ఠగ్రహ కూటమి అని అంటున్నారంటే అది షష్ఠగ్రహ కూటమి కాదు. సంఖ్యావచనే ద్విగుహు అంటే ద్విగు సమాసం ఏదైతే ఉందో సంఖ్యావచనం వచ్చినప్పుడు అక్కడ ఇలా ఏకవచనం అంటే సప్త షట్ ద్వే త్రీని ఏకం ద్వే త్రీని చత్వారి పంచ షటు సప్త నవ అనేటువంటిది వస్తుంది. షష్ఠగ్రహ అంటే ఏంటిదంటే ఆరవ గ్రహము, నవమ గ్రహము, తొమ్మిదవ గ్రహము, అష్టమ గ్రహము, అట్లా ఎనిమిదవ గ్రహం అనం కదండి, ఎనిమిదవ గ్రహ కూటమి అనం కదా. ఇలా షష్ఠగ్రహ కూటమి అంటే ఆరవ గ్రహ కూటమి అనే వస్తుంది. ఇక్కడ షట్ గ్రహ కూటమి అంటే 6 గ్రహాలు మీనరాశిలో ఉండడం ద్వారా, అది కూడా 29వ తేదీ అంటే సరిగ్గా ఉగాది కంటే ముందు రోజు 30వ తేదీ ఉగాది అవుతుంది ఆదివారం ముందు రోజు శనైశ్చరుడు శ్రీ శని భగవానుడు మీనరాశిలో ప్రవేశించడం ద్వారా అప్పుడు 6 గ్రహాలు, అది కూడా రాత్రి 29వ తేదీ రాత్రి 9:35 తర్వాత నుండి ఉగాది రోజు 30వ తేదీ రోజు సాయంకాలం 4:30 5 గంటల వరకు మాత్రమే ఈ 6 గ్రహాలు ఉంటాయి. తర్వాత చంద్రుడు మేషరాశిలోకి ప్రవేశిస్తాడు, అప్పుడు పంచగ్రహ కూటమి. ఏప్రిల్ 14 అంటే శ్రీరామనవమి తర్వాత సూర్యుడు కూడా బయటకు రావడం ద్వారా చతుర్గ్రహ అంటే 4 గ్రహాలు ఉంటాయి అన్నట్టు. ఈ కూటమి ద్వారా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుచేతనంటే బలంగా ఉంటే గ్రహాలు అప్పుడు కొంత కరోనా సమయంలో మనం చూసాం, 2019 డిసెంబర్ 25వ తేదీ రోజు మనకు షడ్గ్రహ కూటమి వచ్చిన తర్వాత సరిగ్గా మాఘ పౌర్ణమి తర్వాత అప్పుడు చైనాలో ప్రారంభమైంది కరోనా ఇలాంటి వ్యాధి. ఫిబ్రవరి పౌర్ణమి అంటే మాఘ పౌర్ణమి తర్వాత అప్పుడు భారతదేశమే కాదు ప్రపంచమంతా కూడా ఇది విస్తరించింది. అప్పుడు 2 సంవత్సరాలు అందరూ కూడా ఆగిపోయారు, కదలిక లేదు. దాని తర్వాత 3 సంవత్సరాలు, ఆ 2 సంవత్సరాల ప్రభావం వ్యాక్సిను తర్వాత అన్నిటి పరంగా కూడా 3 సంవత్సరాలు మరలా కొంచెం, ఎందుకంటే విత్తనం పెట్టగానే పండు రాదు కదా, దీని ప్రభావం కూడా కరోనా ప్రభావం కూడా ఆర్థిక వ్యవస్థ కానివ్వండి, సామాజిక వ్యవస్థ కానివ్వండి, వాళ్ళ వాళ్ళ లక్ష్మీ నివాసంలో ఉండేటువంటి కొన్ని ఏవైతే కార్యాలు ఉంటాయో, వివాహం కానివ్వండి, కొన్ని వాళ్ళ వాళ్ళ కార్యాలలో కొంత నెమ్మదిగా ఆగడం జరిగింది. మొన్ననే క్రోధీనామ సంవత్సరం, అంటే ఓపిక మానవుడికి కావాలంటారు కదా, మానవుడికి ఆభరణం క్షమ. అలా భారతీయులంతా కూడా చాలా ఓపిక పట్టారు. ఆ క్షమాతత్వానికి, ఆ ఓపికకి ఇప్పుడు విశ్వావసు అంటే విశ్వానికి సంపద వచ్చేటువంటి సమయం ఆ పేరులోనే ఉంది. మనము అంటే ఈ క్రోధీనామ సంవత్సరంలో కూడా అంటే కొంత చివరి క్షణం వరకు కూడా కొంతమంది ఉండలేరు అన్నట్టు, ఇంకా ఓపిక తగ్గిపోతూ ఉంటుంది. అయినా కూడా చాలామంది చాలా ఓపికగా ఉన్నారు. భగవంతుడి యొక్క అనుగ్రహం, దైవ ఆరాధన చేసేటువంటి వారు, ధర్మాన్ని నమ్ముకునేటువంటి వారు, నిరంతరము కూడా సాధన చేసేవారు, కర్మను నమ్ముకునేటువంటి వారు, పనియే దైవంగా భావించేటువంటి వారు, అలా పనిని దైవంగా భావిస్తూ గొప్పగా అంటే నిరంతరము కూడా నహి క్షణమపి అంటే ఒక్క క్షణం కూడా కూర్చోకుండా సాధన చేసే వారికి చాలా జయము జరుగుతుంది అని చెప్పారన్నట్టు. ఆ విధానంగా ఈ సంవత్సరము ఈ 6 గ్రహాల కలయిక ద్వారా, షడ్గ్రహ కూటమి ద్వారా కొన్ని దేశాలకు, అమెరికాలో కూడా కొన్ని ప్రాంతాలు, కెనడా అలాంటి ప్రాంతాలకు కొంత విపత్తులు. ఎందుకంటే జలతత్వ రాశి మీనరాశి, ఇప్పుడు 2 గ్రహాలు అక్కడనే వర్తిస్తుంది. అమెరికా లాంటి కొన్ని దేశాల్లోనే ఉంటాయి. సూర్యగ్రహణం మొన్నొచ్చింది, ఇప్పుడు చంద్రగ్రహణం. అలా మనకు కూడా యావత్ ప్రపంచం కూడా మనం చూసాం, మనం ఎలా ఉందో గ్రహణ ప్రభావము. అయినా కూడా లోకాహ సమస్తా సుఖినో భవంతు, అమెరికా లాంటి దేశాల్లో ఉండేటువంటి వారికి కూడా క్షేమం జరగాలి. ఎందుకంటే అందరం మైత్రిగా కలిస్తేనే సంపద అనేటువంటిది ఉంటుంది. అలా కలిసి జీవించడం ద్వారానే విజయాన్ని సాధిస్తాం మనము మొత్తము కూడా అని శ్రీ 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 పరమాచార్య స్వామి వారు చెప్పిన విధానంగా చంద్రశేఖర మహాస్వామి వారి యొక్క ఉపదేశ ప్రకారంగా అందరూ మైత్రితో ఉండాలని మనం కూడా కోరుకుంటున్నాము. ఆ షడ్గ్రహ కూటమి ద్వారా భారతదేశంలో వ్యక్తిగతమైనటువంటి జాతకాలకు వర్తించదండి ఇది. ఇది యావత్ ప్రపంచం మీద కొంత ప్రభావం ఉంటుంది. భారతదేశంలో ఉండేటువంటి వారికి అంత బలంగా లేదు. ఎందుకు చేతనంటే మీనరాశిలో సూర్యుడు చంద్రుడు కలిస్తేనే అమావాస్య అంటే చంద్రుడి యొక్క కళలు తగ్గుతాయి, అందుకనే చీకటిగా ఉంటుంది. తర్వాత బుధుడు మీనరాశిలో నీచ కాబట్టి బుధుడు కానివ్వండి, చంద్రుడు కానివ్వండి, తర్వాత మిగతా గ్రహాలు అంత బలంగా లేని కారణం చేత అంటే తర్వాత ఒకటే రోజు మనకు ఉంటుంది కూడా షడ్గ్రహ కూటమి ఒకటే రోజు, తర్వాత పంచగ్రహ కూటమి వస్తుంది. పంచగ్రహ కూటమి నుండి సరిగ్గా ఏప్రిల్ 14 తర్వాత 4 గ్రహాలే ఉంటాయి.
దాని చేత ఎక్కువ బలంగా లేనందున ఎవరికీ కూడా ఏమీ ఇబ్బందులు ఉండయండి. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో చెప్పాం కదా, ఈ 3 సంవత్సరాలు ఓపిక పట్టారు. అదే మీరు మీ మీ పనులలో వివాహాలు కావలసినటువంటి వారికి ఈ సంవత్సరం తప్పకుండా వివాహాలు అవుతాయి. ఎందుచేతనంటే విశ్వావసు అనేటువంటి ఈ పదం అరుణంలో గంధర్వ సంబంధమైనటువంటి ఒక పనసలో ఈ మంత్రాలలో ఈ విశ్వావసు అంటే గంధర్వుల్లో ఒకరు అని చెప్పారన్నట్టు. కాబట్టి వివాహం కావలసినటువంటి వారు సంబంధాలు చూసుకోండి, తప్పకుండా మంచి సంబంధం దొరుకుతుంది. తర్వాత శ్రీమద్ రామాయణంలో కూడా శ్రీమద్ సుందరకాండలో మొదటి సర్గలో కూడా విశ్వావసు అనేటువంటి పదం ఉన్నది. తర్వాత ప్రధానంగా ఇక్కడ షడ్గ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి కాదండి, షడ్గ్రహ కూటమి అని ఎందుకంటున్నాము అని అంటే మనము సంఖ్యావచనే ద్విగుహు అని అన్నాం కదా. ద్విగు సమాసము ద్వారా సంఖ్యావచనం వచ్చినప్పుడు షట్, సప్త, అష్ట, నవ అనేటువంటి పదాలు వస్తూ ఉంటాయి. ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి ఇవన్నిటికీ కూడా అర్థం వేరే ఉంటుంది. కావున షట్ అంటే 6 గ్రహాల యొక్క కలయిక అనేటువంటి విషయం. అలా ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మొన్న బడ్జెట్ పెట్టినటువంటి అంశాన్ని మనం చూసాము. భగవంతుడు దైవ అనుగ్రహము చేత ఈ సంవత్సరము విశ్వానికంతటికీ కూడా వసు సంపద వచ్చేటువంటి సమయం అండి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థలో కానివ్వండి, ఉద్యోగము కానివ్వండి, వ్యాపారము కానివ్వండి, వ్యవహారం కానివ్వండి, మీ ఇంట్లో ఉండేటువంటి ధర్మకార్యాల్లో విజయం జరగబోతుంది తప్పకుండా. అందరూ కూడా ఒక్క 3 నెలల పాటు ఓపికగా ఉండండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటువంటి నామాన్ని చేయండి. శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్ర పారాయణం చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణం చేయండి. ఉగాది నవరాత్రుల్లో, వసంత నవరాత్ర మహోత్సవాలలో ఎవరైతే 9 రోజులు నిష్ఠగా ఉండి రాముడిని ఆరాధిస్తారో ఐశ్వర్యం రామ పూజనాత్. ఐశ్వర్యం కావాలంటే రాముణ్ణి పూజించడం ద్వారా వస్తుంది. అలా శ్రీ రామభద్ర క్షేత్రంలో కూడా 9 రోజులు వైభవంగా నిర్వహిస్తాము. ఆ శ్రీరామనవమి రోజు సాయంకాలం మనం కళ్యాణ మహోత్సవాన్ని, పట్టాభిషేక మహోత్సవాన్ని మనం నిర్వహించుకుంటాము. అందరికీ కూడా స్వాగతాన్ని తెలుపుతూ ఈ షడ్గ్రహ కూటమి సందర్భంలో ఎవరు చింతించనవసరం లేదు. ఇది షష్ఠగ్రహ కూటమి కాదు, షట్ గ్రహ కూటమి. ఎవరు చింతించనవసరం లేదు. విశ్వావసు నామ సంవత్సరంలో ఉగాది రోజు అందరూ ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి ముందుగానే లేచి నిత్యకృత్యములు నెరవేర్చుకుని తప్పకుండా నూతన వస్త్రాలు ధరించాలి ఆ రోజు ఉదయమే.
ధరించి కులదేవత మహాగణాధిపతిని, లలితాదేవిని, శ్రీరామచంద్ర స్వామి వారిని ప్రార్థించి, కులదేవతను, ఇష్టదేవతను ప్రార్థించి 4 గంటల అంటే సూర్యోదయం నుండి 4 గంటల లోపు తప్పకుండా ఆ ఉగాది పచ్చడి ఏదైతే ఉందో ఆ ఉగాది పచ్చడిని స్వీకరించండి. ఇది ప్రసాదంగా సాయంకాలం ఇప్పుడు మేషాది ద్వాదశ రాశులు ఫలితాలు ఎవరూ చూడకూడదండి. ఉగాది రోజు మాత్రమే చూడాలి. ఆ రోజు తప్పకుండా పంచాంగ పఠనాన్ని మేము చేయడం జరుగుతుంది. విప్రోత్తములు, వేదమూర్తులు పంచాంగ శ్రవణాన్ని భక్తులంతా కూడా చేయవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది అందరికీ కూడా విజయం జరగాలని, జయము జరగాలని కోరుతూ జై శ్రీరామ్.